మన జీవిత ప్రయాణాల్లో చాలాసార్లు ఎక్కడికి వెళ్తున్నామో అర్థం కాదు, ఏం జరుగుతుందో తెలియదు పరిస్థితి. ఎట్లా వెళ్ళగలను నా గమ్యానికి, యోర్దాన్ నదిని నేను ఎట్లా దాటగలను మనకు తెలీదు. ఎందుకు జీవితంలో ఇట్లాంటి సముద్రపు పొంగేటువంటి అనుభవాలు మనకు తెలీదు. ఈ కన్ఫ్యూజన్స్ ఎందుకు మనకు తెలియదు. కానీ దేవుడు నిన్ను అందరికీ చేరుస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే చేరుస్తాడు, ఇంకో దిక్కుకి కాదు. ఎట్లాగా మనకు తెలీదు. వాళ్ళు టైం మిషన్లోకి వెళ్ళా కానీ కొన్ని సెకండ్ల టైం పడుతుంది, ఇక సెకండ్లే లేదు. ఆయన ఎక్కడో వీళ్ళు గమ్యానికి చేరడం. మామూలు ప్రజలకు కూడా అర్థం కాలేదు. ఇరవై ఐదో వచనంలో చూడండి, ఆ ఇరవై రెండో వచనం నుంచి మీరు చదివితే అక్కడ అర్థమవుతుంది. నేను ఇరవై ఐదు చదువుతాను. వాళ్ళందరూ ఎత్తుక్కుంటూ కపెర్నహూముకు వచ్చారు. సముద్రపుటి అందరినీ ఆయన కనుగొని, బోధకుడా నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివి? వాళ్ళకే అర్థం కాలేదు ఆయన ఎట్లాగా అక్కడికి వచ్చేసాడు. శిష్యులకే అర్థం కాలేదు, వాళ్ళకే అర్థం కాలే. యేసుక్రీస్తు వారి యొక్క మహిమ మన జీవితంలో ఎప్పుడు చూస్తామంటే, మన జీవితపు అల్లకల్లోలపు పరిస్థితుల్లో, మన జీవితంలో మనం రీచ్ అవ్వలేమేమో, మన గమ్యానికి వెళ్ళలేమేమో, పరిస్థితి ఏంటి అనేటువంటి విధానంలో దేవుడు జోక్యం చేసుకున్నప్పుడు ఆదరణ కంటే అల్లరే ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఏదోలా మన గమ్యాన్ని చేరుస్తాడు. అది ఎట్లాగో మన మానవ బుర్రలకు అర్థం కాదు, కానీ దేవుడు అంటే ఏంటి అనేది మనకు అప్పుడు అర్థమవుతుంది. మన రీజనింగ్కి బియాండ్గా దేవుడు పనిచేసినప్పుడు, నిన్ను గమ్యానికి చేర్చినప్పుడు మనకు అప్పుడు అర్థమవుతుంది దేవుని మహిమ అంటే ఏంటో, దేవుని జోక్యం అంటే ఏంటో. అంటే మనకేంటంటే దేవుడు మన జీవితాల్లో కలుగు చేసుకోవాలి, కానీ అల్లరిగా ఉండకూడదు. దేవుడు మన జీవితాల్లో జోక్యం చేసుకోవాలి, కానీ జోక్యం చేసుకోవడానికి ముందు సముద్రం పొంగకూడదు, గాలి కొట్టకూడదు, ఏ కష్టం లేకూడదు. మనం ఏసీలో హాయిగా ఉండాలి, దేవుడు మాత్రం మన ఎదురుగా వచ్చి ప్రత్యక్షం అవ్వాలి. ఎలా అవుతుంది? అవును.